ఏంటి ఈ పుల్లల కూర తప్ప ఇంకేం లేవా వండడానికి నీకు అని విసుక్కునేదాన్ని చిన్నప్పుడు మా అమ్మ మీద. బట్ ఇప్పుడు వన్ ఆఫ్ my favourites అయిపోయింది సైడ్ డిషెస్లో. ఈవెన్ మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అందులోనూ మా చిన్నోడైతే చెప్పక్కర్లేదు, అంత ఇష్టం వాడికి. Let's prepare. గోరుచిక్కుళ్ళని ఒక ఇంచు సైజులో కట్ చేసుకొని ఉప్పు పసుపు యాడ్ చేసి మీడియం ఫ్లేమ్లో ఓ టెన్ మినిట్స్ బాయిల్ చేసుకొని వెంటనే ముక్కల్ని ఇలా చిల్లుల గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసి చల్లారనివ్వండి. నెక్స్ట్ ప్యాన్లో three table spoon oil heat ఎక్కాక వేసిన తాలింపు గింజలు చిటపట చిందులేసి తైతక్కలాడాక సన్నగా పొడవుగా కట్ చేసుకున్న మీడియం సైజు ఆనియను, రెండు ఎండుమిర్చి, నాలుగు ఐదు వెల్లుల్లి రెబ్బలు, ఓ కరివేపాకు రెమ్మ వేసేసి మీడియం టు సిమ్లోకి ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ మాడకుండా ఫ్రై చేసుకోవాలి. దగ్గరుండి జాగ్రత్తగా. ఒకవేళ మాడితే వేస్టేజ్ మేనేజ్మెంట్ కింద అదే మాడిన తాలింపులో కంటిన్యూ అవ్వకుండా హ్యాపీగా మళ్ళీ తాలింపు నుండి స్టార్ట్ చేయండి. తాలింపు wastage is better than curry wastage కదా. ఇక ప్రాసెస్ చూద్దాం చలో. నెక్స్ట్ ఫ్రై అయిన తాలింపులో జస్ట్ లైట్ బ్రౌన్ అవ్వాలి ఆనియన్ అంతే. మనం రెడీగా ఉంచుకున్న గోరుచిక్కుళ్ళ పీసెస్ ఆ వెంటనే పసుపు, సరిపోను సాల్ట్ వేసేసి మీడియం ఫ్లేమ్లో ఓ టెన్ మినిట్స్ ఫ్రై చేసుకున్నాక సరిపోను కారం యాడ్ చేయాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టాలి. ఓ ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే హెల్దీ అండ్ టేస్టీ గోరుచిక్కుళ్ళ ఫ్రై రెడీ. నేనైతే ఉట్టి ఫ్రైని బౌల్లో వేసుకొని స్పూన్తో తినేస్తా, అంత బాగుంటుంది ఈ ఫ్రై. మీరు కూడా సేమ్ ప్రాసెస్లో ట్రై చేసి వన్ ఆఫ్ మీ ఫేవరెట్స్లో యాడ్ చేసుకోండి. అలానే మన ఛానల్ నచ్చితే సబ్స్క్రిప్షన్స్లోకి యాడ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసేయండి. మనలాంటి ఫుడీస్కి ఈ వీడియో షేర్ చేసేయండి. Thank you for your support. Thank you so much for watching. Bye bye. శుక్రియా. శుభం.